ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 189వ భాగం. ఈ ఎపిసోడ్లో కూడా వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుల వారికి బంధం మోక్షం, బంధ మోక్షాలను గురించి మరొక్కసారి వివరిస్తూ ఉన్నారన్నమాట. అంటున్నారు మహర్షి, రామా, బంధానికైనా, బంధం కల్పించేదైనా, మోక్షానికైనా సరే, మోక్షాన్ని ఇచ్చేదైనా సరే, రెండూ కూడాను మనస్సు ద్వారానే. బంధాన్ని కల్పించేది మనస్సే, మోక్షాన్ని ఇచ్చేది, ఆ బంధం నుండి విముక్తి పొందించేది కూడాను మనసే అంటున్నారన్నమాట. చెప్తున్నారు మహర్షి, రామా, చైతన్యానికి, శుద్ధ చైతన్యానికి ఏ అవధులు లేవు, లిమిటేషన్స్ ఎక్కడా లేదు. అంతా సర్వం సమంగా, ఏకరూపంగా, సమంగా వ్యాపించి ఉన్నది శుద్ధ చైతన్యం. అలాంటి సర్వవ్యాపి అయినటువంటి శుద్ధ చైతన్యం పేరే మనం ఆత్మ అంటున్నాం. అది నీవే అయి ఉన్నావు. అర్థమవుతుందా? ఆ స్వరూపం నీవే అయి ఉన్నావు. అంతటా ఏ అవధులు లేక సమానంగా వ్యాపించి ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని ఆత్మ అంటున్నావు. ఆ ఆత్మ నీ స్వరూపమే అయ్యింది, నీవే అయి ఉన్నావు. అయితే ఆ సర్వవ్యాపి అయినటువంటి చైతన్యాన్ని నేను కాదు, నేను కాదు, నేను కాదు అనుకుంటూ ఎన్నో జన్మల నుండి కూడాను నిన్ను నీవు తగ్గించుకుంటున్నావు. అర్థమవుతుందా? నీవు అంత సర్వసమర్థుడివి, సర్వశక్తి సంపన్నుడివి, సర్వజ్ఞుడివి అయినటువంటి నీ స్వరూపాన్ని తగ్గించుకుని ఈ చైతన్యం నేను కాదు, నేను కాదు, నేను కాదు అంటూ ఎక్కడి నుంచి ప్రారంభమైందో ఆ మేరకు నీవు తగ్గిపోయావు. రామా, చెప్తున్నాను విను. ఆ చైతన్యాన్ని నేను కాదు, నేను కాదు అనుకోవడమే బంధం అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సర్వవ్యాపి, సర్వజ్ఞం, సర్వశక్తిమంతమైనటువంటి చైతన్యాన్ని నేను కాదు అని అనుకోవడమే బంధము. అలా అనుకోవడం వల్లనే నీవేమవుతున్నావు అంటే బద్ధుడవి అయిపోతున్నావు. ఆ మేరకు నువ్వు తగ్గిపోయావు. నేను బలహీనుణ్ణి, నేను బద్ధుణ్ణి అనేటువంటి ఆ భావానికి నువ్వు పూర్తిగా దాసోహం అయ్యావు.
అయితే ఏం చేయాలి అంటే దానికి వ్యతిరేకమైనటువంటి భావాన్ని నువ్వు అలవర్చుకోవాలి. ఏంటది? నేనే బ్రహ్మను, అసలు నాకు బంధం లేదు, అసలు దేహం అనేది ఏంది, ఇది నాది కాదు కదా, దేహం నేను కాదు కదా, నేను బ్రహ్మాన్ని, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమును, నేను బ్రహ్మమును, నేను బ్రహ్మమును, నేను ఈ మూడు మూరల దేహాన్ని కాదు, ఈ మూడు మూరల దేహానికి పరిమితం కాలేదు అన్నటువంటి దృఢమైనటువంటి భావనను నువ్వు కన అలవర్చుకున్నావైతే నీవు ముక్తుడు ఆటోమేటిక్గా అయిపోతావు. ఇక్కడ చూడండి, ఆ పరబ్రహ్మాన్ని నేను కాదు, ఈ శరీరం మేరకే పరిమితమైనటువంటి చైతన్యం మాత్రమే నేను అనుకోవడమే బంధం అని గట్టిగా చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్పాలంటే మామూలుగా మనం చూస్తుంటాం, సామాజికంగా మనం అందరూ అంటుంటారు అనమాట. ఏమని? నేను చాలా కష్టపడిపోతున్నాను, కృషించిపోతున్నాను, నీరసించిపోతున్నాను, నేను పేదవాడిని, నేనేం చేయలేను, అశక్తుణ్ణి, నీ సంసారం నన్ను బంధిస్తోంది, ఇటువంటి నెగిటివ్ థాట్స్, ఇటువంటి భావాలన్నీ కూడాను నాకు నేనే నా జీవితం వ్యర్థము, నేను వ్యర్థుణ్ణి అనుకునే కొద్దీ, నేను వ్యర్థుణ్ణి వ్యర్థుణ్ణి వ్యర్థుణ్ణి, నేను వేస్ట్ అని అనుకునే కొద్దీ నువ్వు వ్యర్థుడివే అవుతావు అని చెప్పడం వశిష్ఠ మహర్షి యొక్క ఉద్దేశం ఇక్కడనమాట. ఇలా వ్యవహరించడం వల్ల నువ్వు పూర్తిగా బద్ధుడు అయిపోతున్నావయ్యా. బంధం నీకు అలాగే గట్టిగా దృఢపడిపోతోంది. అర్థమైందా ఇప్పుడు నీకు బంధం అంటే? ఇక మోక్షం అంటే ఏంటో చూద్దాం. మోక్షం అంటే ఏమని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి ఇక్కడ? ఆ సర్వవ్యాపి అయినటువంటి అఖండ చైతన్యాన్ని నేనే అనుకో, అదే మోక్షం. ఆ సర్వజ్ఞమైనటువంటి, సర్వవ్యాపకమైనటువంటి, సర్వశక్తిమైనటువంటి చైతన్యాన్ని నేనే. లేవయ్యా, లేచి నిలబడు, నిలబడి నాకు దుఃఖం ఎక్కడుంది అసలు, ఈ దేహం ఏమిటి, ఈ దేహం నాది కాదు, దుఃఖం లేదు, దేహం లేదు, నేను మనసును కాదు, ప్రాణాన్ని కాదు, ఇంద్రియాలని కాదు, నేను సచ్చిత్ ఆనంద పరబ్రహ్మాన్ని నేను. అసలు నాకు బంధం ఏంటి, అసలు ఈ బంధం అసలు ఎక్కడుంది అనేటువంటి భావాలని బాగా పెంచుకున్నట్లయితే నీవు ముక్తుడు అయిపోతావయ్యా రామా. దేనికైనా, బంధానికైనా మోక్షానికైనా నీ మనస్సే కారణం. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహు. నేనెవర్ని? ఈ దేహాన్నే, ఇంద్రియాలనే, లేకపోతే ఈ మనస్సునా, ఈ ప్రాణాన్నే? కానే కాదు కదా. నేను దేహాన్ని కాదు, ఇంద్రియాలని కాదు, ప్రాణాన్ని కాదు, మనసుని కాదు, నా ఆలోచనలని కాదు. నేను వీటన్నిటికీ విలక్షణమైనటువంటి సాక్షి అయినటువంటి చైతన్యమే నేను. నేను చూసేటువంటి ఇవన్నీ కూడా అనాత్మలు. నా ఆలోచనల నుండి నా దేహం వరకు, దేహం బయట ఉన్నటువంటి ప్రపంచం ఇదంతా కూడాను అనాత్మ వర్గానికి చెందినది, అంతేగాని ఆత్మ కాదు.
అసలు నేను చేశానయ్యా పెద్ద పొరపాటు. ఏం పొరపాటు అది? ఈ అనాత్మనంతా ఆత్మగా భావించాను, ఈ దేహాన్ని నాది అనుకున్నాను, ఈ మనస్సు చేసేటువంటి పనులు నేను చేస్తున్నాను అనుకున్నాను, ప్రాణం చేసేటువంటి క్రియలను నేను ప్రాణం వాడుతూ ఉంటే అది నేనే, ప్రాణాన్ని నేనే అనుకున్నాను, ఈ ప్రపంచం అంతా నాది అనుకున్నాను. ఈ పొరపాటు నేను ఎప్పుడో చేశాను. అనాత్మనంతా కూడాను ఆత్మగా భావించాను నేను, అదే నా కొంప ముంచింది ఇప్పుడు. కాబట్టి నేను అలా భావించాను కాబట్టి నేను అప్రబుద్ధుణ్ణి. ఈ మాట వశిష్ఠ మహర్షి వాడారన్నమాట. అప్రబుద్ధుణ్ణి, ప్రబుద్ధం లేనివాణ్ణి, జ్ఞానం లేనివాణ్ణి. నేను ఒకవేళ ప్రబుద్ధుణ్ణి అయి ఉంటే నేను ఇలా అనుకుని ఉండనయ్యా అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు మామూలుగా మనం చూస్తూ ఉంటే మనస్సు ఏం చెబితే ఇంద్రియాలు అదే చేస్తాయి. మనసు అనేది డైరెక్ట్ చేసిన ప్రకారం ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. మనసు రాజు అయితే రాజు వెంట సేనలాగా ఈ ఇంద్రియాలు దాని యొక్క ఆదేశాలను అనుసరించి పనిచేస్తూ ఉంటాయన్నమాట. మనసు ఏమి సంకల్పిస్తే ఇంద్రియాలు అలా ప్రవర్తిస్తాయి. మనసులో కలిపేటువంటి సంకల్పాలను బట్టి ఇంద్రియాలు ప్రవర్తిస్తూ ఉంటాయన్నమాట. ఒక్క క్షణంలో ఆ మనస్సు ఏమైతే కోరుతుందో ఆ కోరిక నెరవేర్చడానికి రెడీగా ఉంటాయన్నమాట ఇంద్రియాలు. ఆ మనసులో సంకల్పం ఏర్పడితే, అంటే ఎక్కడి నుంచి ఏర్పడుతుంది మనసులో సంకల్పం? వృత్తి నుంచి, వాసన నుండి. ఆ వాసన నుండి వాసన ఏమవుతుంది? వృత్తిగా. వృత్తి అంటే ఆలోచన అనమాట. ఆలోచనగా మారుతుంది. ఈ ఆలోచన వచ్చి రాగానే ఇంద్రియాలు రెడీగా ఉంటాయి దాన్ని నెరవేర్చడానికి. ఎస్ బాస్ అంటూ రెడీగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ మనస్సులోని ఆలోచనలు ఎట్లొస్తున్నాయి? వాసనల వలన వస్తున్నాయి. వాసనల వలన ఆలోచన వస్తున్నాయి. ఈ మనస్సు ఇంద్రియం ద్వారా ఏ వస్తువు మీద పడితే ఆ యొక్క రూపాన్ని ఇది పొందుతుంది. దాన్ని వృత్తులు అంటాం మనం, పదే పదే చాలాసార్లు చెప్పుకున్నాం అనమాట. కాబట్టి ఈ మనసు ఎప్పుడు ఏం చెప్తుంటుంది ఇంద్రియాలకి? ఇది ఆ వాసన లోపల ఉన్నటువంటి వాసనల వలన ఆ మనసు ఇంద్రియాల ద్వారా ప్రయాణించే, వీడు నా బిడ్డలు, ఇది నా ఇల్లు, ఇది నా ధనము, ఇది నా ఆస్తి, ఇదంతా కూడాను ఈ రకమైనటువంటి ఇది నాది, నేను, అహం, మమ అనేటువంటి ఆ ఇంద్రజాలాన్ని అంతటినీ క్రియేట్ చేసేది ఎవరంటే మనసే. ఇక్కడ వశిష్ఠ మహర్షి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. రామా, వాసనలే జీవితం అంతా నిండి ఉంటాయ్యా. జీవితం నిండా నీ జీవితంలో నిండి ఉన్నవన్నీ వాసనలే. ఆ వాసనలే వృత్తులు అవుతాయి, వృత్తులే కర్మగా మారుతుంది. ఆ కర్మ మళ్ళీ నీకు బంధాన్ని ఏర్పరుస్తుంది. కాబట్టి వాసనలే నీ జీవితం అంతా నిండి ఉంటాయ్యా.
అంటూ ఒక హెచ్చరిక చేస్తున్నాడు వశిష్ఠ మహర్షి. rama, నీవు అజ్ఞుడవు అనిపించుకోవద్దు, అంటే జ్ఞానము లేనివాడివి అనిపించుకోవద్దు, తెలివైన వాడివి అనిపించుకోవాలయ్యా. ఎందుకంటే ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ? సంసారాన్ని గురించి నాకు బాగా వివరించు అని అడిగాడు కదా రామచంద్రుల వారు, దానికి సమాధానంగా చెప్తున్నాడు అనమాట ఇవన్నీ కూడా వశిష్ఠ మహర్షి. అసలు సంసారం అనేది లేనే లేదయ్యా. నువ్వు అనాత్మను పట్టుకుని ఆత్మ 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 అని ఎందుకు దుఃఖిస్తున్నావు rama? ఓదారుస్తున్నాడు వశిష్ఠ మహర్షి. అనాత్మ పదార్థాలన్నిటి పట్టుకుని ఆత్మ అనేటువంటి భ్రమలో ఉన్నావు, నువ్వు దుఃఖిస్తున్నావు, ఎందుకు ఇలా? ఉన్నదంతా బ్రహ్మమే అని నువ్వు మర్చిపోయావయ్యా. ఏది లేదో, ఏది అబద్ధమో అదే అనాత్మ. అనాత్మ అనేది లేనిదే ఉన్నది. నీకు కనిపించేటువంటి ఆలోచనల నుండి ప్రపంచం వరకు ఏది లేనిదే. మనసు సంకల్పిస్తేనే అది ఉంటుంది, మనసు కనుక సంకల్పించకపోతే అది ఏది లేదు. కాబట్టి అది లేనిదే, అనాత్మ లేనిదే. ఈ అనాత్మ ఎక్కడ పడితే అక్కడ నీకు చుట్టూ కనిపిస్తోంది, అందువల్ల నువ్వు భ్రమపడుతున్నావు. అసలు ఉన్నదేదో అది నీకు కనిపించడం లేదు. ఉన్నది ఎక్కడా ఉన్నది ఆత్మ, అదే నీ స్వరూపమే అయ్యింది. అయితే అది నీకు కనిపించడం లే. నీకు కనిపిస్తున్నదంతా కూడాను అనాత్మ అనమాట. ఎక్కడ పడితే అక్కడ కుప్పలు తెప్పలుగా నీకు అనాత్మ పదార్థాలు కనిపిస్తున్నాయి, ఆత్మ కనిపించడం లేదు. కాబట్టి ఎందుకు కనిపిస్తుంది ఈ అనాత్మ అంటే అవిద్య వలన. కావున rama, ప్రయత్నం చేయవయ్యా, బాగా గట్టి ప్రయత్నం చేసి అవిద్యని నాశనం చేసుకో. కాబట్టి అవిద్యని నాశనం చేసుకోవడమే నీ యొక్క ముఖ్య కర్తవ్యం. ఎలా అని అడుగుతావా? ఎలా చేసుకోవాలి అవిద్య నాశనం అంటే వాసనా పరిత్యాగం. వాసనలను అన్నిటినీ పోగొట్టుకో, వాసనలు పరిత్యజించు, వాసనలన్నీ వదిలిపెట్టు. అవిద్య పోవాలి అంటే కేవలం వాసనా పరిత్యాగమే ఏకైక మార్గం. అవిద్య అంటే అజ్ఞానం, అజ్ఞానం అంటే ఏంది? కర్మఫలాలు, వాసనలు అంతే. నీకు అవిద్య పోవాలంటే కేవలం వాసనాక్షయమే నీకు మార్గం. నీకు భోగ వాసనలు ఉన్నాయి, భేద వాసనలు ఉన్నాయి. ఈ భోగ వాసనలని భేద వాసనల్ని పరిత్యజించవయ్యా అన్నాడు వశిష్ఠ మహర్షి. రాముడు వెంటనే మళ్ళీ పట్టుకున్నాడు ప్రశ్న, మహర్షి వాసన అంటే ఏమిటి స్పష్టంగా చెప్పండి. గతంలో కూడా అడిగాడినా చెప్పారు మహర్షుల వారు, మళ్ళీ అడుగుతున్నాడు అనమాట. దానికి సమాధానంగా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. rama, ఆశాపాశాలను పెంచేటివే వాసనలు. మానవుల్లో ఆశలు, ఆ తృష్ణ పెంచేటువంటి ఆ వాసనే ఆ ఆలోచన వృత్తిగా మారుతుంది, వృత్తే కర్మగా మారుతుంది అయ్యా. అది కావాలి ఇది కావాలి అనేటువంటి ఆశా పాశాలుంటాయే, వాటిని బాగా పుట్టించేది ఎవరంటే ఈ వాసనలే. ఈ వాసన ద్వారానే నేను ఇది చేయాలి, అది చేయాలి, అది అనుభవించాలి, ఇది దీన్ని తీసుకోవాలి అనేటువంటి తృష్ణతో కూడినటువంటి ఆ కోరికలన్నీ పుడుతున్నాయి. కాబట్టి rama, నువ్వు ముందు వాసనల్ని జయించు. ఆ వాసనలను క్షయం తర్వాత, వాసనాక్షయం తర్వాత నీవు ఆత్మ విచారంపై ఆసక్తిని పెంచుకో. రెండవది అనమాట. మొదటిది ఏంది? వాసనాక్షయం చేసుకో. తర్వాతది ఆత్మ విచారణపై ఆసక్తిని పెట్టుకో అన్నాడు. నీవు ఇలా ఆత్మ విచారణను నిరంతరం చేస్తూ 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 పోతే నీకు ముక్తి కలుగుతుందయ్యా. కాబట్టి ఈ బంధాన్ని కలిగించేటువంటి వాసనలన్నీ నీవు వదిలిపెట్టి శుద్ధ స్ఫటికంలాగా ఉండడానికి ప్రయత్నించు అంటున్నాడు. అన్ని కార్యాలు చేస్తున్నప్పటికి కూడాను నీవు అలాంటి స్థితిలో నీకు రాగద్వేషాలు అంటవయ్యా rama. కాబట్టి ఇప్పుడు స్ఫటికం ఉంది, ఆ స్ఫటికము దేని ముందు పెడితే దాని రంగును స్వీకరిస్తుంటుంది, దాని ప్రతిబింబాన్ని స్వీకరిస్తుంటుంది, కానీ దానికి రంగు ఏమి అంటదు. అలాగే నువ్వు అన్ని పనులు చేస్తున్నా సరే రాగద్వేషాలు లేకుండా ఉండడానికి ప్రయత్నించు. ఎప్పుడవుతుంది నీకంటే వాసనాక్షయం జరిగితే నీకు ఆ స్థితి వస్తుంది. దీనికి మార్గం ఏంటంటావా rama? తత్వజ్ఞుల సాంగత్యంతో ఉండు, మంచి వాళ్ళ సత్సాంగత్యంతో ఉండు, శ్రవణం చేయి, మననము, నిధిధ్యాసనము, మంచి యొక్క తత్వజ్ఞులైనటువంటి వారితో సాంగత్యాన్ని నీవు పెంచుకో. నిరంతరము బ్రహ్మ భావనలో ఉండు. మామూలు ఐహిక విషయాలు ఉన్నాయి కదా, జనన మరణాలు ఇవన్నీ కూడాను ఐహికమైనటువంటి విషయ వాంఛలన్నింటినీ కూడాను నువ్వు దూరంగా ఉండు. నిన్ను అంటావు అప్పుడు, ఎప్పుడు ఆ సత్సాంగత్యంలో ఉన్నప్పుడు, ఆ బ్రహ్మభావంలో నువ్వు నిరంతరము చలిస్తూ ఉన్నప్పుడు నీకు ఇవన్నీ ఐహికమైనటువంటి విషయాలు ఏవి నిన్ను అంటవు. నీవు నిత్యముక్తుడువై భాసిస్తావయ్యా rama అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో రాముల వారికి ఏం ఉపదేశం చేస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.